Hi friends, welcome back to our channel Parnika126vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఒక స్వీట్ ఐటెంతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది స్వీట్ ఐటెం మాత్రం. జ్యూసీ జ్యూసీ గులాబ్ జాముండలు చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే తయారు చేసుకుని అది చేసుకోవచ్చు. సూపర్గా ఉంది, చాలా ఈజీ ప్రాసెస్. నేనైతే ఈరోజు స్పెషల్గా చేశాను. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? అసలు ఉండలానే ఉంటుంది, పగిలిపోదు. సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. దీనికోసం నేను ఏం తీసుకున్నానంటే షుగర్ ఒక కప్పు తీసుకున్నాను. అలాగే బొంబాయి రవ్వ అంటారు కదా ఫ్రెండ్స్, సుజీ రవ్వ, అది కూడా ఒక కప్పు తీసుకున్నాను. అలాగే మనకి 2 కప్స్ పాలు తీసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేశాను నేనైతే, మా పరి కోసం చేశాను. స్వీట్ తక్కువగానే వేసి చేశాను, సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్ జ్యూసీ జ్యూసీ గులాబ్ జాముండలు. ఇప్పుడు ఇంకా షుగర్, ఇదైతే బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ అయితే అలానే వేయకూడదు కదా, ఉండలు చుట్టలు కాబట్టి మిక్సీలో కొంచెం మెత్తగా ఆడుకుని అదైతే తీసుకోవాలి ఒక కప్పు. అలా అయితే చేశాను నేను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయింది కదా. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయినట్టే. ఇంకా చూసారా ఎలా ఉందో, మెత్తగా అయితే నేను ఆడుకున్నాను మిక్సీ జార్లో వేసాను. ఇంకా పాలు వచ్చేసి ఏ కప్పుతో అయితే షుగరు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పాలు అయితే తీసుకోవాలి. ఇంకా అలాగే పొయ్యి మీద ఏదైనా ఒక పాత్ర పెట్టేసి 2 కప్పుల పాలు అయితే వేసాను. అవి జస్ట్ పొంగు వచ్చిన తర్వాత ఈ పిండి అనేది మనం అందులో వేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చేయండి. ఇప్పుడైతే ఈ పాలు పొంగు వచ్చిన తర్వాత నేనైతే ఈ బొంబాయి రవ్వనైతే అందులో వేసేసాను. పాలలో మరిగిన తర్వాత ఇప్పుడు ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి మనం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయడానికి అయితే నేను ఇంకా వేరే ఒక బౌల్ తీసుకొని అందులో వేసాను. చల్లారిన తర్వాత ఇది ఉండలు లేకుండా మొత్తం పిండిలాగా ముద్దలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ అయితే అస్సలు ఉండలు అయితే ఉండకూడదు. చూసారా, మెత్తగా చాలా మెత్తగా ముద్దలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మొత్తానికి బాగా స్మాష్ చేసి పక్కన అయితే పెట్టాను. ఇప్పుడైతే మనం ఉండలు రెడీ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఉండలు అయితే రెడీ చేసేస్తున్నాను.
ఉండకైతే రెడీ అవుతుంది, వస్తుంది కాబట్టి ఇంక ఇప్పుడైతే ఉండలు అయితే రెడీ చేసేస్తున్నాను. మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవచ్చు. నేను స్పెషల్గా ఒక సింబల్ కూడా చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు valentine's day కదా అందుకని. ఇప్పుడైతే మళ్ళీ ఇంకో బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకుందాము. హీట్ చేసిన తర్వాత ఇంకా నేను ఈ ఉండలు అయితే అందులో వేసాను. ఏది పగలట్లేదు, అన్నీ పర్ఫెక్ట్గానే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఇవి ఫ్రై అవడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఈ ఉండలు ఏంటంటే గులాబ్ జామున్ ఉండల కన్నా ఇవైతే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తాయి, ఎందుకంటే మనం రవ్వ వేసి చేస్తున్నాం కాబట్టి బాగుంటాయి. ఇంట్లో అయితే ట్రై చేసుకోవచ్చు. చూసారా, మనకైతే బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడైతే తీసాను ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం ఉండిపోయే అవి కూడా వేసేస్తున్నాను. మన సింబల్స్ కూడా వేగుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంక ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా అటు ఇటు తిప్పుతూ మనం ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అయితే మాడిపోతాయి కదా. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా Parnika126vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక ఇప్పుడైతే తీసేసాను, కలర్ మారినాయి కదా. ఇప్పుడైతే ఇంక మనం షుగర్ తీసుకోవాలి. ఒక బౌల్లో షుగర్ అయితే వేసాను, వాటర్ వేసాను ఒక కప్పు. ఇప్పుడు అది మరిగే వరకు చూద్దాం. 2 యాలక్కాయలు కూడా వేసేయాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా మనకి పాకం కూడా అలా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడైతే యాలక్కాయలు అయితే 2 వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ఫ్రై చేసుకున్న ఈ రవ్వ ఉండలు అయితే అందులో వేసేయాలి పంచదారలో పాకంలో. చూడండి, వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే సింబల్ వేసాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే అలాగే ఈ రవ్వ ఉండలన్నీ కూడా ఇందులో వేసేసాను. మొత్తం అన్నీ వేసిన తర్వాత కొంతసేపు అయితే అలా వదిలేస్తే అవైతే బాగా పీల్చుకుంటాయి పంచదార పాకాన్ని. చూసారా ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీ రవ్వ గులాబ్ జాములు అయితే మనకు రెడీ అయిపోయినాయి. చూడటానికి చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా సింపుల్ వేలో అయిపోయే ప్రాసెస్, చాలా చాలా సూపర్గా ఉన్నాయి, స్పాంజీలా ఉన్నాయి అన్నమాట. సూపర్ క్రిస్పీ క్రిస్పీ గులాబ్ జాములు ready. Thanks for watching. Bye bye friends.